యాదగిరిగుట్ట శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శుక్రవారం గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో రామకృష్ణారావు జాతీయ జెండాను ఎగురవేశారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించి జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవంగా త్రివర్ణ పతాకావిష్కర్య ఫలసిద్ధిరస్తు.
కాబట్టి నేను అందరినీ కోరేది ఒకటే, మనం ఒక సంస్థలో పనిచేస్తున్నాము, ఆ సంస్థ యొక్క అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరుతూ నాకు ఇచ్చినటువంటి సమయాన్ని మన సంతోషం వ్యక్తం చేస్తుంది.
గీజర్స్, ఫ్యాన్ ఇప్పించారు. శ్రీ డాక్టర్ ప్రవీణ్ కుమార్ దేవస్థాన విశ్రాంత వైద్యులు గారు వైట్ షర్ట్ కుట్టించడానికి గాను అయ్యేటువంటి రెమ్యునేషన్ ఇప్పించారు. లయన్స్ క్లబ్ హైదరాబాద్ వారు దాదాపు 150 నోట్స్ వితరణ చేసినారు. శ్రీమతి వి సుగుణ పాత స్థానాచార్య గారి యొక్క కోడలైనటువంటి ఆవిడ 60 పంచెలు, 60 ఉత్తర్యాలు, 60 చెద్దర్లు వితరణ చేశారు. శ్రీ రాజేష్ అగర్వాల్ గారు మరియు శ్రీమతి అరుంధతి హైదరాబాద్ వారు 72 తెల్ల చెక్కాలను వితరణ గావించారు. ఒమేగా హాస్పిటల్స్ హైదరాబాద్ వారు 70 పంచెలు, 70 టవల్స్, వైట్ షర్ట్స్ కుట్టించుటకు దాదాపు 7,000 రూపాయలు నగదు ఇచ్చారు. వారందరికీ దేవస్థానం తరపున ధన్యవాదాలు చెప్తున్నాం.